అందరికీ నమస్కారం. హిస్టారికల్ స్టోరీ ఛానల్కి welcome. ఈ ఆలయానికి రామాయణం నుండి పేరు వచ్చింది. ఇంతకీ ఈ ఆలయం పేరు చెప్పలేదు కదూ? అదేనండి, అందరికీ ఇష్టమైన అతి భక్తిపూర్వకమైన శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం. ఈ ఆలయానికి రామాయణం నుండి పేరు వచ్చింది. రామాయణ కాలంలో 18 కొండలున్న ఈ ప్రాంతంలో శబరి అనే సన్యాసి నివసించేది. ఆమె కేవలం అయ్యప్ప స్వామిని కలవడానికి మాత్రమే ఒక కఠినమైన తపస్సు చేసేది. ఆ స్త్రీ పేరు మీదుగా ఈ ఆలయానికి శబరిమల అనే పేరు వచ్చింది. ఈ విషయం ఎంతమందికి తెలుసు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే 41 రోజుల పాటు కఠిన జీవితాన్ని గడిపేటువంటి ఒక గొప్ప అనుభూతి. అయ్యప్ప భక్తులు ఆలయాన్ని సందర్శించే ముందు ఒక కఠినమైన జీవన శైలికి అనుసరిస్తారు. దీనినే మాలాధారణ అంటారు. ఈ 41 రోజుల వ్యవధిలో ప్రధాన అంశాలు బ్రహ్మచర్యం, శాకాహార ఆహారం, జుట్టు మరియు గోర్లు కత్తిరించుకోకుండా ఉండటం మరియు ఎక్కువ సౌకర్యం లేకుండా అంటే విలాసవంతం జీవితం లేకుండా నేలపై పడుకోవడం. భక్తులు నలుపు లేదా నీలి రంగు బట్టలు అంటే వస్త్రాలను మాత్రమే ధరించే కఠినమైన దుస్తుల కోడ్ను కూడా అనుసరిస్తారు. తులసి మొక్కలోని పూసలతో చేసిన మాలను ధరించి నుదుటిపై చందనాన్ని పూసుకుంటారు. లార్డ్ అయ్యప్ప యొక్క ప్రధాన మందిరం సమీపంలో ఒక ముస్లిం సూఫీ సన్యాసి అయిన వావర్కు అంకితం చేయబడిన మసీదు కూడా ఉంది. కొన్ని పురాణాల ప్రకారం వావర్ అయ్యప్పకు సన్నిహిత మిత్రుడు మరియు మహిషి అనే రాక్షసుని చంపడంలో అతనికి సహాయం కూడా చేశాడు. శబరిమల ఆలయ భక్తులు అతని మసీదు నుండి వావర్ ఆశీస్సులు కూడా పొందుతారు. శబరిమల ఆలయం లౌకికతకు చిహ్నం మరియు ఇస్లాంతో బలమైన సంబంధాలను కలిగి కూడా ఉంది. అయ్యప్పకు అత్యంత విశ్వాసపాత్రుడైన వారిలో వావర్ కూడా ఒకరు. శబరిమల ఆలయ పూజారులు దక్షిణగా కోటి రూపాయలు పొందుతారు. భారతదేశంలోని అత్యంత ధనిక దేవాలయాలలో శబరిమల ఆలయం కూడా తప్పకుండా ఉంటుంది. ప్రజలు ప్రతి సంవత్సరం ఆలయానికి మరియు పూజారులకు చాలా డబ్బు విరాళంగా ఇస్తారు. ప్రధాన పూజారి సగటు ఆదాయం ఎంతో తెలుసా? ఒకసారి ఊహించండి. సరే, ఒకసారి చెప్తాను వినండి. 56 లక్షల కంటే ఎక్కువ మాటే. ఇది 56 రోజుల వ్యవధిలో లెక్కించిన ఆదాయం మాత్రమే. వీడియో ఎలా అనిపించిందో మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అలాగే మీరు ఏ దేవాలయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి కొత్త వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు.